శ్రీమాత్రే నమః. నమస్తే అండి. ఎలా ఉన్నారండి? అంత బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మరి ఈరోజు మీతో చాలా ముఖ్యమైన విషయాలు మాట్లాడతానండి. పండగ కదండి, పండక్కి మా పిల్లలు వచ్చారు. మా బాబు వాళ్ళ ఫ్యా ఫ్యామిలీ వచ్చారు. పా చిన్న పాప వాళ్ళ ఫ్యామిలీ, పెద్ద పాప వాళ్ళ ఫ్యామిలీ, ఎవరి మట్టికి వాళ్ళు వెళ్ళిపోయారు. బాబాళ్ళు ఇంకా ఉన్నారండి. అయితే మాకు నాకు నేను యూట్యూబ్ పెట్టి నేను ఆరు సంవత్సరాలు అయింది. మరి నాకు అంతగా తెలీదు. అయితే మీకు నేను చాలా మాటలు వీడియోలో ఏమని చెప్పాను, మా కోడలు చూస్తుందండి, వాళ్ళ ఇంటికి వెళ్ళా ఈ సెల్ గురించి అన్నీ చూసి ఇది ఇలా చేయండి, అది అలా చేయండి అని చెబుతుంది. మరి ఇక్కడికి వచ్చినా కూడా చూసి చెబుతుంది. అంతవరకు ఎవరినైనా ముఖ్యమైతే ఏదన్నా ముఖ్యమైన విషయం ఉంటే అడుగుతూ ఉంటాను ఈ ఒక్క ఛానల్ గురించి. అది మరి వచ్చారు కదండి, అది అయితే మా కోడలతో నేను డిస్కస్ చేస్తున్నానండి. మరి తెలిసి తెలని ఇంగ్లీష్ కూడా మాట్లాడేస్తూ ఉంటాను, పెద్దదాన్ని కాబట్టి మీరు అర్థం చేసుకుంటారని అనుకుంటున్నానండి. మరి నేను ఏమనుకుంటున్నాను అంటే ఆరు సంవత్సరాల నుంచి చేస్తున్నాను కదా ఏంటి అని కొన్ని పిల్లలు అయ్యి కూడా ఎంకరేజ్ అనేది ఏమి ఉండదండి. పోనీ అమ్మ ఏదో ఇలా చేస్తుందని తెలిసినవి చెబుతుంది కదా అని అంత అలాగా అనుకోరండి వాళ్ళు. నా ఎదురుగుండానే వేరే వీడియోలు చూస్తారే తప్ప నా వీడియో అనేది ఓపెన్ చేస్తారనేది కూడా నేను అనుకోను. అయినా పర్వాలేదు, కొంచెం నన్ను ఇబ్బంది పడేలాగా మాట్లాడుతూ ఉంటారు, ఏదో ఏళన చేసినట్టుగా. అయితే నేను కొంచెం దానికి నేను ఎక్కువ బాధపడతానండి. ఏంటి ఇంకా ఆపేద్దామా ఏంటి నాకు తెలుసు, ఇప్పుడు మొదలుపెట్టాం ఈరోజు రేపు అయిపోవాలని నేను అనుకోను. ఎప్పుడుకోకప్పటికి అవ్వటం మాట ఎలా ఉన్నా మంచి చెడులు తెలుసుకున్నాను, మంచి కుటుంబాలని గెలుచుకున్నాను. తర్వాత వాళ్ళు వచ్చి నాకు ఎంతో ప్రేమ చూపిస్తారు ఈ యూట్యూబ్ ద్వారాగా. ఈ యూట్యూబ్ ద్వారాగా నాకు చాలా గొప్ప గొప్ప కుటుంబాలు పరిచయం అయ్యారు. వాళ్ళు పరిచయం అయ్యారు అంటానికి నాకు మనసు రావట్లేదు, ఎందుకంటే నా బిడ్డల్లాగా నన్ను చూసుకుంటారు, అంత బాగా కలిసిపోయారు. మరి యూట్యూబ్ పెట్టుకున్న వాళ్ళందరికీ ఇంత గొప్ప అదృష్టం ఉన్నదో లేదో నాకు తెలియదండి. మరి నాకు అయితే చాలా గొప్ప అదృష్టం ఉంది. మరి ముఖ్యంగా నేనేం చెప్పాలి అనుకుంటున్నానంటే యూట్యూబ్ నాకు చాలా నేర్పేసిందండి. మనుషులు మనస్తత్వాలు తెలుసుకునే కొంచెం జ్ఞానం కూడా ఇచ్చింది. తర్వాత దీన్ని బట్టి ఎన్నో నేను తెలుసుకున్నాను. ఇందులో ఎన్నో బాధలు మర్చిపోవచ్చు, ఎన్నో సంతోషాలు ఎత్తుక్కోవచ్చు. ఇవన్నీ నేను తెలుసుకున్నాను. తెలీదు అంటే ఏదీ తెలీదు, తెలుసు అనుకుంటే ఎంతైనా తెలుస్తుంది. తెలుసుకోవాలనే పట్టుదలంటే తప్పకుండా తెలుస్తుంది. అయితే మా కోడల్ని అడుగుతానండి, ఏమంటుందో మరి ఏంటో. నేను మరి ఏంటి ఆఫ్ చేసేద్దాం అనుకుంటున్నానమ్మా అని అడుగుతాను, ఏం చెప్తుందో మరి. లేక
ఆ, తీయండి.
మరి ఏంటి నేను ఇలాగా అందరూ మరి ఇలా ఉంది కదా, ఇంట్లో వాళ్ళేమో కొంచెం ఇలా ఉంటారు, ఉం?
అంతే.
మరి నాకేమో చెయ్యాలా మానేయాలా ఏంటి? ఇప్పుడు నువ్వు చూస్తున్నావు చెల్లం, ఇందులో ఏదన్నా నాకు ఏం తెలియదు కదా.
అంతే. మీకేం తెలియకపోయినా ప్రతీదీ కూడా నేర్చుకుంటున్నారు కదా అత్తయ్య అండి. నేనేం చెప్పినా మీకు సొంతంగా నేర్చుకునేవి కూడా చాలా ఉంటున్నాయి అత్తయ్య అండి. అలాగే ప్రతీదీ నేర్చుకుని ఇంకా ముందు ముందుకు వెళ్తున్నారు కాబట్టి నా ఉద్దేశం అయితే మీరు మానడం అన్నది కరెక్ట్ కాదండి. మీరు ఇలాగే కంటిన్యూ అవ్వండి. మీకు ఇప్పటికి చాలా ఫ్యామిలీలు మనకి యూట్యూబ్ ద్వారా కలిసినాయి. వాళ్ళు మనతో ఎంత ఆప్యాయంగా ఉంటున్నారంటే మన ఓన్ ఫ్యామిలీ వాళ్ళ కన్నా వాళ్ళు చాలా బాగా ఉంటున్నారు. మీ ఇద్దరి మధ్యన ఉన్న బాండింగ్ చూసి నాకే చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది. ఇలాంటి ఫ్యామిలీలు ఇలాగ అన్నీ వచ్చినాయి అంటే మనకి యూట్యూబ్ ద్వారానే వచ్చినాయి కదా అత్తయ్య.
అవును.
నాకు ఇవన్నీ చూస్తుంటే మీరు ఎలాగ మాట్లాడింది, ఎలా కలిసింది, ఇవన్నీ చూస్తుంటే మీరు అది మోనిటైజేషన్ అవుతుందా ఇంక మన ఛానల్లో అవుతుందన్నది పక్కన పెడితే మనకంటూ కొంచెం ఇలాగ తెలుస్తుంది ఏం చేయాలి ఏంటన్నది. మీరు ఎలా యూట్యూబ్ ద్వారా కూడా చాలా నేర్చుకుంటూ ఉన్నారు. ఏదైనా సరే చెప్తే వెంటనే నే అర్థం చేసుకోగలుగుతున్నారు, మీరు కూడా చేయగలుగుతున్నారు. ఇలాగ ప్రయత్నిద్దాం అత్తయ్యండి, ఇంకా అలా ప్రయత్నిద్దాం ఉందాము. ఏదో ఒక రోజునైతే మనము సక్సెస్ అవుతాం అత్తయ్యండి.
అది
నాకైతే మీరు మానడం అన్నది కరెక్ట్ అని అనిపించట్లేదు అత్తయ్యండి. మీరు ఇలాగే ప్రయత్నిస్తూ ఉండండి. ఏదో ఒక రోజున మనల్ని కూడా అందరూ సపోర్ట్ చేస్తూ ఉంటారు అత్తయ్యండి.
మరేమో నువ్వు దూరంగా ఉంటావు, నాకు దీని గురించి తెలియదు. నేను వచ్చినప్పుడు కానీ లేదా నువ్వు వచ్చినప్పుడు కానీ నాకు అందులో ఏమున్నదో ఏంటో అన్నీ చూసేసి ఏం చేయాలో చేస్తావో చెబుతావు, కరెక్టే కాదన్ను. నేను నిన్ను నీకు నువ్వు నేను చెప్పక్కర్లేదు, నువ్వే ఫోన్ తీసుకుని చక్కబెడతావు. కానీ ఇందులో ఆవగింజంతా నాకు ఎవరు నాకు తోడ్పడరు. ఇక్కడ ఏదో తెలిసిన వాళ్ళు ఉన్నారు పాపం, అలా అమ్మాయి వచ్చినప్పుడు చూడమంటాను, చూస్తూ ఉంటుంది. కానీ ఈ అమ్మాయి మా కోడలైతే మొత్తం అన్నీ చూస్తుంది, ఇందులో డౌట్ ఏమీ లేదండి నాకు. ఇది ఎవరు చూడలేరు చేయట్లేదు ఎలాగా అని కొన్ని రోజులు బాధపడాను నేను కూడా. కానీ ఇప్పుడు పర్వాలేదు, తను వచ్చినప్పుడు చూస్తుందని ఓ ధైర్యం ఉన్నది. అంత నాకు ముఖ్యమైనది అయితే మీకు చెప్పేశాను కదా, తెలుసుకుంటున్నాను అనుకోండి. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఏమంటారంటే, ఇప్పుడు నేను వీడియో కోసం నేను మాట్లాడటం కానీ, వీడియో కోసం మా కోడలు మాట్లాడటం కానీ కాదండి. మరి అత్త అమ్మ అవుతుందా, కోడలు కూతురు అవుతుందా? ఎందుకు అవరండి? ఎందుకు అవరు? ఉండాలి, అత్త అమ్మలాగా ఉండాలి, కోడలు కూతురులాగా ఉండాలి తప్పకుండా.
ఉండాలి.
ఒకవేళ కోడలు లేకపోతే అత్త ఎందుకు ఉండకూడదు? మరి అత్త అన్నీ చూసి వచ్చింది కదా, అన్నీ చూసింది కదా ముందు నుంచి, ఉండొచ్చు కదా. కూతురులాగా కోప్పడవచ్చు, కూతురులాగా ప్రేమించవచ్చు, తప్పేమీ లేదు. కానీ మా బాండింగు నేను ఎంతో ముందు ఉంచాలనే ఉంటుంది, కానీ కొన్ని ఉండవు. నేను ఈ వీడియో పరంగా కొన్ని చెప్పలేను. అయితే ఇప్పుడు ఈ అమ్మాయి నాకు చాలా సహాయపడుతుంది అనుకోండి. ఏంటి ఏ రకంగా ఇప్పుడు చూసిన ఇంతమందిని చూస్తున్నారు అనుకోండి, కొంచెం బాగున్న వాళ్ళకి నచ్చిన వీడియో ఎక్కువ చూస్తున్నారు అనుకోండి. ఇప్పుడు వీళ్ళు అనేది ఏంటంటే, నువ్వు అంటున్నావు కదా అది ఏ నేను వీడియోలు తీసి పెడుతున్నాను కదా, నేను పెట్టే వీడియోలన్నీ ఎలా ఉంటాయి అది చెప్పు.
చెప్పండి. మీరు పెట్టే వీడియోస్ అన్నీ మీ అంతట మీరు మీ ఓన్‌గా క్రియేట్ చేసుకుని పెట్టుకునే అత్తయ్యండి.
హ్మ్.
ఎవరిని ఫాలో అయ్యి వాళ్ళు అలా చేస్తున్నారు, ఎలా చేస్తున్నారు, మనం కూడా అలా చేద్దామని అయితే ఇప్పటివరకు నాకు మీ వీడియోస్‌లో ఏది కూడా తెలియలేదు అత్తయ్యండి. మీరు మీకు తెలిసిన దాన్ని మీ పెద్దలు చెప్పింది, మీ అమ్మమ్మ గారు, అమ్మమ్మ గారు వీళ్ళు చెప్పింది అందరికీ తెలియాలని చెప్పేసి మీరు వీడియోస్ పెడుతున్నారు అత్తయ్యండి.
హ్మ్.
దాన్ని అందరూ కూడా ఫాలో అవుతున్నారు అత్తయ్యండి.
హ్మ్.
మీరు ఒక వీడియో పెట్టారు కదా అత్తయ్యండి, మందు మాన్పించడం ఎలాగని చెప్పేసి.
హ్మ్.
ఇప్పుడు కూడా దానికి చాలా కామెంట్స్ వస్తూనే ఉంటున్నాయి.
హ్మ్.
అలా తెలియంది ఎవరి దగ్గరికైనా వెళ్ళేసరికి ఓకే ఇలా చెయ్యొచ్చు అని చెప్పేసి ఎప్పుడో చేసి ఉండొచ్చు అత్తయ్యండి. అది మీరు ఎలా వీడియో పెట్టడం ద్వారా ఓకే ఇలాంటి ప ఇది కూడా చెయ్యొచ్చు, ఉపయోగం ఉంటుంది అని చెప్పేసి అందరికీ అర్థమవుతుంది అత్తయ్యండి.
హ్మ్. హ్మ్.
ఎలా చేస్తే మందు మానొచ్చు అని చెప్పేసి ఆ వీడియో చూసి దాన్ని ఎలా చేయాలమ్మా అని చెప్పేసి అని అడుగుతున్నారు.
హ్మ్.
నేను ప్రతి కామెంట్లో చూస్తే ఎవరో ఒకరిద్దరు ఎలా పెట్టినా అందరూ కూడా పాజిటివ్గానే పెడుతున్నారు.
హ్మ్.
అమ్మ అమ్మ అని సంబోధిస్తున్నారు అత్తయ్యండి మిమ్మల్ని.
హ్మ్.
ఇలాంటివి దొరుకుతున్నాయి కదా అత్తయ్యండి.
హ్మ్.
అమ్మానో అమ్మమ్మనో ఏంటి ఎలాగని చెప్పేసి అందరూ ఆప్యాయంగానే కామెంట్స్ పెడుతున్నారు.
హ్మ్.
అమ్మ ఎలా అమ్మా, ఎలా చేయాలమ్మా, ఇలా చెప్పండి అమ్మా అని చెప్పేసి అని అన్నారు.
ఉంటున్నారు. ఆ! అవును. హ్మ్.
మీరు ప్రతి కామెంట్కి కూడా మీకు తెలుగులో చెప్తే వెంటనే రిప్లై ఇస్తున్నారు.
హ్మ్. హ్మ్.
అదే ఇంగ్లీష్లో అదే పెడితే నాకు చూపించడమో లేకపోతే ఎవరికైనా చూపించి దాని గురించి అడిగి దానికి రిప్లై పెట్టడం అది జరుగుతుంది.
హ్మ్. హ్మ్. అవును.
మీకు తెలియంది కూడా మీరు తెలుసుకుని చేస్తున్నారు అత్తయ్యండి.
అవును.
ఒకవేళ ఎవరైనా కామెంట్ చేసినా ఏం చేసినా సరే మీరు అది చూడగానే మీరు ఆనందపడుతున్నారు.
హ్మ్. అవును. అవును.
ఎవరైనా లైక్ చేసినా వీడియోస్కి ఇన్ని వ్యూస్ వచ్చినా మీకు అదొక ఆనందం కదా అత్తయ్యండి.
హ్మ్. హ్మ్. అవును. అవును.
ఇలాంటి ఆనందాన్ని ఇస్తుంది కదా మనకి.
హ్మ్.
ఇలా ముందు ముందుకి వెళ్ళే కొద్దీ ఇంకా ఎక్కువ సపోర్ట్ అనేది దొరుకుతుంది అత్తయ్యండి.
హ్మ్. హ్మ్.
ఇలాగ మన ఫ్యామిలీలోని ఇంకా ఎక్కువ మంది వస్తారు అత్తయ్యండి.
హ్మ్. హ్మ్.
మీరైతే వీడియోస్ని ఇలాంటి వీడియోస్ని ఇంకా మంచి మంచి వీడియోస్ని ఇంకా ముందు ముందు చేస్తారని చెప్పేసి నా అభిప్రాయం అత్తయ్యండి.
హ్మ్.
మీరు అన్నీ కూడా నాకు ఒక్కొక్కసారి అనిపిస్తుంది మీరు మాట్లాడే విధానం, మీరు చెప్పే విధానం, నేనైతే అసలు అలా మాట్లాడలేనేమో, నేనైతే అలా చెప్పలేనేమో, మీరు అంత బాగా మాట్లాడుతున్నారు, అంత బాగా చెప్తున్నారు, కానీ ఎందుకు మనకి సపోర్ట్ దొరకట్లేదు అని చెప్పేసి ఒక్కొక్కసారి ఆలోచన వస్తూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
కాకపోతే కొంచెం దేనికన్నా కొంచెం టైం అన్నది పడుతుంది కదా అత్తయ్యండి.
హ్మ్. అవును.
అదే చూద్దాం ఎంత టైం అన్నది తీసుకుంటుందో. ఇప్పటికే ఆరు సంవత్సరాలు అయినట్టుంది కదా అత్తయ్యండి.
హ్మ్. అవును.
ఆరు సంవత్సరాలు అయిపోయింది.
అయింది.
మనకేమో ఇది యూట్యూబ్ ద్వారా చాలామంది పరిచయం అవుతున్నారు.
హ్మ్.
అండ్ అందరూ కూడా మంచిగానే అమ్మ అమ్మ అని చెప్పేసి అని అంటున్నారు.
అంటున్నారు. అవును.
అందరూ కూడా ఒక అమ్మలాగా భావిస్తున్నారు కదా అత్తయ్యండి మీకు.
హ్మ్. హ్మ్. నాకు
అలాగే అలాగే మీకు ఇంకా ఇంకా కొత్త కొత్తగా పరిచయాలు జరుగుతాయి. మీరు ఇప్పుడు మొన్న మూడు ఫ్యామిలీలు అయితే మనకి యూట్యూబ్ ద్వారా బాగా పరిచయం అయ్యారు. మీరు వాళ్ళ ఇంటికి వెళ్తున్నారు, వాళ్ళు మన ఇంటికి వెళ్తున్నారు.
అవును. హ్మ్. హ్మ్.
అది వేరే ఫ్యామిలీ అన్న ఫీలింగ్ అయితే నాకు కూడా అనిపించట్లేదు అత్తయ్య.
హ్మ్.
వాళ్ళు ఉండే విధానం, మిమ్మల్ని చూసే విధానం, మీరు వాళ్ళని చూసే విధానం కానీ అన్నీ కూడా నాకు ఏంటి యూట్యూబ్ ద్వారానే వచ్చారా వీళ్ళు, ఇలాగే పరిచయం అయ్యారా, లేదా ఏంటి లాస్ట్ జన్మలో ఏమన్నా పరిచయం ఉందా అని చెప్పేసి ఒక్కొక్కసారి అలా అనిపిస్తుంది అత్తయ్య అండి.
అవును. అవును. హ్మ్. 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 అవును. హ్మ్.
ఇలాంటి పరిచయాలే వస్తాయేమో, ఇంకా ఇంకా పెరుగుతాయి.
హ్మ్.
అండ్ మీరు చేసే విధానం, చెప్పే విధానం అయితే నాకైతే మాత్రం ఎక్స్ట్రాడినరీగా అనిపిస్తుంది అత్తయ్య అండి.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే నేనైతే చేయలేను అత్తయ్య అండి, కన్ఫర్మ్గా చెప్తున్నాను.
హ్మ్. హ్మ్.
నాకు అనిపిస్తుంది ఏంటి పోన్లే మనకి ఇలా తెలుసు కదా, ఎప్పుడైనా ఒక ఛానల్ పెడదాము, ఏదైనా చిన్న చిన్నగా వీడియోస్ పోస్ట్ చేద్దామని చెప్పేసి అనిపిస్తుంది.
హ్మ్. హ్మ్.
కానీ మేమైతే అస్సలు చేయలేము అత్తయ్య అండి, అది హండ్రెడ్ పర్సెంట్ చెప్తాం.
హుహు.
మీరు కాబట్టి ఓపికగా ఎలా ఉన్నా ఏంటి ఇలా చేసుకుంటూ వచ్చి మీకు తెలిసిన ప్రతి ఒక్క విషయం కూడా మన సబ్స్క్రైబర్స్కి, మన ఫాలోవర్స్కి అందరికీ తెలియాలని చెప్పేసి మీరు తాపత్రయపడుతున్నారు ప్రతిదీ కూడాని.
చేస్తారమ్మా. హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఒకవేళ మీకు ఎలాగ ఉండగా ఏదన్నా ఒక ఆలోచన వచ్చి అవునప్పుడు మా అమ్మ అలా చెప్పింది కదా, మా అమ్మమ్మ అలా చెప్పింది కదా అని గుర్తొచ్చిందంటే వెంటనే యూట్యూబ్లో వీడియో తీసేసి మీ ఫాలోవర్స్కి పెట్టేయాలి, చెప్పేయాలి అని చెప్పేసి అని అనుకుంటారు.
పెడతాను. అవును.
మీకు ఒక ఆలోచన అలా వస్తుంది.
అనుకుంటాను. హ్మ్.
ఇలాగే ఇంకా ముందు ముందు ఇంకా మీకు తెలిసిన మీ జ్ఞానాన్ని బట్టి ఇంకా ఇంకా చాలా మంచి మంచి మాటలు అవన్నీ కూడా ఇంకా ముందు ముందు ఇంకా ఇంకా పెడుతూ ఉంటారు అత్తయ్య.
హ్మ్. హ్మ్.
సపోర్ట్ అంటారా, అందరి విమర్శలు అనేది బయట నుంచి వస్తాయి, ఇంట్లోంచి వస్తాయండి, అన్ని దగ్గర నుంచి వస్తాయి.
హ్మ్. అవును. హ్మ్.
మనకి ఫస్ట్ మనల్ని విమర్శిస్తేనే మన బలం ఏంటన్నది మనకే అర్థమవుతుంది అత్తయ్య అండి.
హ్మ్.
ఇప్పుడు వాళ్ళు మనల్ని విమర్శిస్తున్నారు, వీళ్ళు నెగిటివ్ కామెంట్స్ వస్తున్నాయి అని చెప్పేసి మనం అయితే అక్కడ ఆగిపోకూడదు అత్తయ్య అండి.
హ్మ్.
ఎందుకంటే ఇప్పుడైనా సరే మన నెగిటివ్ కామెంట్ వచ్చిందంటే మనలో ఏమైనా ఉందామో అని చెప్పేసి మనం అక్కడికి ఆగిపోయి ఇంకా స్ట్రాంగ్ అయిపోవాలి అత్తయ్య అండి.
హ్మ్.
మీరు అలాగే ఇప్పుడు ఆరు సంవత్సరాలు అయింది మన జర్నీ స్టార్ట్ అయ్యి, అప్పటి నుంచి ఇలాగా పెడుతూనే ఉన్నారు.
అవును. అవును.
వందకి వంద పర్సెంట్ ఎవ్వరికి పాజిటివ్గా ఉండదు అత్తయ్య అండి.
అవును.
కాకపోతే మనకు ఒక గుడ్ లక్ ఏంటంటే మనకి వందలో నైంటీ ఫైవ్ పర్సెంట్ పాజిటివ్గానే ఉంటుంది.
హ్మ్.
ఉంటే వన్ పర్సెంట్ టూ పర్సెంట్ నెగిటివ్గా రావచ్చు.
హ్మ్.
ఆ నెగిటివ్ అన్నది ప్రతి ఒక్కరికి ఉంటుంది అత్తయ్యండి.
అవును. హ్మ్.
చెట్లు అది పళ్ళున్న చెట్టుకే రాళ్ళు దెబ్బలు అంటారు కదా అత్తయ్యండి, అలాగే ఇలాంటివి కూడా ఉంటాయి అత్తయ్యండి.
అవును. అవును. హ్మ్. హ్మ్.
వీటిని గురించి అయితే అస్సలు పట్టించుకోవద్దు అత్తయ్యండి.
హ్మ్.
మీకు తెలిసింది చెప్పండి, మీ మేము కూడా నేర్చుకుంటున్నాం అత్తయ్యండి.
హ్మ్.
ఇంత మీరు మా పెళ్ళైన దగ్గర నుంచి మీరు కానీ మావయ్య గారు కానీ కథల రూపంలో కానీ ఇలా మాటల రూపంలో కానీ ఏదో ఒకటి చెప్తూనే ఉన్నారు.
హ్మ్. అవును. హ్మ్. అవును.
నాకు అదే ఇలా ఉంటుండే మీరు అనేవారు మా పెద్దమ్మ చెప్పింది అందుకే ఇలా ఈ స్టోరీ అని చెప్పేసి చెప్పి మళ్ళీ స్టోరీ చెప్పి ఆగిపోయేవారు కాదు, అందులో నీతి అది కూడా చెప్పేవారు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అప్పుడే అనిపించేది ఇన్ని తెలుసు అత్తయ్య గారికి, ఇవన్నీ కూడా చిన్నప్పటి నుంచి అందరూ చెప్పి అన్నీ గ్యాదర్ చేసుకుని అన్నీ ఉంచుకుని ఇలాగా పిల్లలకి చెప్పాలి, మన ముందు జనరేషన్కి చెప్పాలి అని చెప్పేసి మీరు అనుకున్నారు.
హ్మ్. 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 హ్మ్.
అది మాతోనే ఆగిపోకూడదు అత్తయ్య అండి.
హ్మ్.
ఇప్పుడు యూట్యూబ్ ఛానల్ ద్వారా మాకు మాత్రమే కాదు అందరికీ తెలుస్తుంది అత్తయ్య అండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు అవ్వకపోవచ్చు, తర్వాత అవ్వచ్చు. తర్వాత మీ వీడియో చూసి మీరు మాట్లాడే విధానం బట్టి చూసి ఏంటి ఇంత బాగా చెప్తున్నారని చెప్పేసి ఒక వీడియో నుంచి పది వీడియోలు చూసి కూడా ఉంది అత్తయ్య అండి.
ఆ, ముందు ముందు ఇంకా ఇంకా బాగా డెవలప్ అవుతుంది అత్తయ్యండి దీని గురించి అయితే. కాబట్టి కొంచెం మీకు సపోర్ట్ అయితే ఉండాలి. నాకు చేతనైనంత వరకు నేనైతే చూస్తాను అత్తయ్యండి.
ఇదేనంటండి మరి మా కోడలు గట్టిగా చెబుతుంది, ఏం పర్వాలేదండి ఇలా చేయండి, ఇందులో మీకు ఆనందం ఉంది కదా అంటుంది. అది నిజమే కదా అని నేను అనుకుంటున్నాను. మరి మీ అందరి సపోర్టు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. చూశారు కదా, నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.